ఇక్కడ ప్రజలందరూ ఎవరికి పట్టం కడతారంటే ఏం చెప్తారు?
ఇక్కడ ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారన్న. మాగంటి సునీత గోపీనాథ్ గారు బరాబర్ గెలుస్తురు, గెలిచిపోయారు కూడా. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు కేటీఆర్ గారి రోడ్ షో ఉంది ఒక 10 నిమిషాలలో ఆల్రెడీ డిసైడ్ అయింది. అక్కడ ప్రజలను చూస్తే మీకు కూడా అర్థమైపోద్ది. 100కి 200% ప్రజలంతా కూడా ఒక మైండ్ సెట్లోకి వచ్చారు. మళ్ళీ కేసీఆర్ సార్ అయితేనే మనకు అభివృద్ధి అవుతుంది, అభివృద్ధి అయినా ఏదైనా ఈ రాక్షస పాలన నుంచి మనం బయటపడాలంటే ఇదే ఒక మనకు ఒక మంచి అవకాశం అనుకొని ఈ ఎలక్షన్ ఖచ్చితంగా మాగంటి సునీత గోపీనాథ్ గారిని గెలిపిస్తున్నారు, గెలిపించబోతున్నారు.
అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే మేమే గెలుస్తున్నాం అని వాళ్ళు అంటారు, 1,00,000 ఓట్ల మెజారిటీ వస్తుంది అంటారుగా.
లక్ష ఎక్కడదన్నా, లక్ష ఓట్లు కాదు, 5 కాదు, ఏది లేదు. బరాబర్ బీఆర్ఎస్ జెండా, గులాబీ జెండా జూబ్లీహిల్స్ గడ్డ మీద ఎగరబోతుంది.
ఆరు గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, ప్రజలంతా మమ్మల్ని దీవిస్తున్నారు అని చెప్పేసి అంటారు వాళ్ళు.
6 గ్యారంటీల్లో ఎక్కడ కూడా అమలైనట్టు ఎక్కడ లేదన్న, ఎక్కడ కూడా లేదు. ఎక్కడ ఏది అమలైందని చెప్పుకోవచ్చు మనం.
ఫ్రీ బస్ పెట్టారు గారు, అందరు తిరుగుతూనే ఉంటారు.
ఫ్రీ బస్సు వల్ల లాభం అని వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు భ్రమపడుతారు. కానీ సాధారణమైన జనం ఆ బస్సులలో కొట్టుకోవడం కానీ నెట్టుకోవడం కానీ ఎన్ని పంచాయతీలు అయితున్నాయో సాధారణ జనం తెలుసు, అధికారులకు ఏం తెలుసు. వాళ్ళు ఉండి మేము ఫ్రీ బస్సు పెట్టినాం గెలుస్తామంటే అయిపోతుందా? ఆ బస్సులో అవుతున్న లొల్లి లేనిది ఏం కథ ఏమవుతున్నాయి అనేది మాలాంటి సాధారణ జనానికి తెలుస్తుంది అన్న. ఏ ఫ్రీ బస్ అయినా ఏదైనా జూబ్లీహిల్స్ గడ్డ గులాబీ జెండా అడ్డ
ఇది 6 గ్యారెంటీలలో సబ్సిడీ గ్యాస్ కింద 500కి గ్యాస్ రావట్లేదా?
రావట్లేదన్న.
ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి 2500.
2500 రావట్లేదు, సబ్సిడీ గ్యాస్ రావట్లేదు. ఆ ముసలి వాళ్ళని ఏదైతే పింఛన్ ఇస్తామని మభ్యపెట్టి అది చేసిర్రు, అది రావట్లేదు. ఇప్పటి వరకు ఏ 6 గ్యారంటీలు కాదు, ఎటువంటి హామీ కూడా నెరవేరలేదు. అందరూ కూడా ప్రజలకు అర్థమైపోయింది, వీళ్ళతోటి ఏం కాదు ఏది కాదు. మళ్ళా ఇప్పుడు మనం చూస్తున్నాం కానా ఈ 2-3 రోజులల్లా మళ్ళా సారు ఎక్కడున్నావు సారు, కేసీఆర్ రాయ్యా, ఎంతమంది ఎక్కడ విధ విధాలుగా ఎలా చేస్తున్నారో మనం అయితే చూస్తున్నాం కదా. దాన్ని బట్టి అర్థమైపోతుంది గులాబీ జెండా బరాబర్ గెలుస్తుందని. లక్ష కాదన్నా, లక్ష కాదు, ఏది కాదు, బరాబర్ గులాబీ జెండా ఎగురుతుందన్న. జూబ్లీ
కేసీఆర్ పాలన మంచిగా ఉంటుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉందా అంటే ఏం చెప్తావు?
ఆబ్వియస్లీ కేసీఆర్ పాలనే అన్న. ఇప్పుడు ఎవరిని అడుగు, నువ్వు ఒక ముసలమ్మ దగ్గర పోయి అడుగు, ఎవరి పాలన బాగుందమ్మా అంటే మా పెద్ద కొడుకు లేడు, ఇలా మాకు బాధ అవుతుంది, దుఃఖం వస్తుంది, ఈయన మాయ మాటలకు చెప్పి తులం బంగారం ఆశపడి 4000 పింఛనుకి ఆశపడి ఈరోజు ఓటేసినాం తప్ప కేసీఆర్ మీద కోపంతో కాదు. ఏదో చేస్తాడు అనుకుని ఓటేసినాం కానీ ఇలా మమ్మల్ని ఆగం చేసిండు, మేమే ఆగం అయిపోయినాం. మళ్ళా మా పెద్ద కొడుకు కేసీఆర్ కావాలని అంత ముసలోళ్ళ కానించి విద్యార్థుల కానించి అందరూ ఎక్కడ చూసినా సారు రావాలి కేసీఆర్ అనే పదమే ఎక్కడ చూసినా మనం వింటున్నాము.
అయితే ఒకటి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కొన్ని రోడ్ షోలలో ఏమంటున్నారు అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుండా ఇక్కడ ఏమన్నా ఓటమి పాలైతే మాత్రం ఇక్కడ సంక్షేమ పథకాలు నిలిపివేస్తాను కూడా చెప్పినట్టు మాటలు. ఒక సీఎం హోదాలో ఉండి ఆ మాటలు అనొచ్చా?
ఒక సీఎం హోదాలో ఉండొచ్చా మాట్లాడొచ్చా అంటే ఆయనకే తెలవాలి. ఒక జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో ఒక సీఎం ఒక కాలికి బల్పం కట్టుకొని తిరుక్కుంటూ గెలిపియండి గెలిపియండి, ఇక వాళ్ళకు కూడా సర్వేలు అర్థమైపోయినాయి. ఎలాగో మనం గెలిచలేం, కాంగ్రెస్ పార్టీ గెలిచలేదు, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అర్థమైపోయి వాళ్ళు ఏంటంటే ఇక ఓవర్గా మాట్లాడుతున్నారు అన్న. మన కేటీఆర్ సార్ మీద కూడా అడవులి మాటలు, ఇక ఫ్రస్ట్రేషన్ గురవుతున్నారు అన్న. ఓపెన్గా చెప్పాలంటే ఫ్రస్ట్రేషన్ గురైపోయి మాటలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు చేయడం, అభివృద్ధి ఏది మొన్న వాస్తవానికి మీరు అంటున్నారు కరెక్టే, అది ఏది సంక్షేమ పథకాలు ఆగిపోతాయి, మీకు ఫ్రీ బస్ ఆగిపోతుంది, సన్న బియ్యం ఆగిపోతాయి. ఎందుకు ఆగిపోతాయి అన్న? ఒక Jubilee Hills ఎలక్షన్ ఓడిపోతే, సంక్షేమ పథకాలు ఎందుకు ఆగిపోతాయి అంటే ఆయన కాన్ఫిడెన్స్ లేదా? అయ్యా Jubilee Hills ఎలక్షన్ ఓడిపోయినామంటే మన పని అయిపోయింది, మన గవర్నమెంట్ అయిపోయింది అని అనుకుంటున్నాడా? ఎందుకు ఆగిపోతాయి? ఒక Jubilee Hills బై ఎలక్షన్ ఓడిపోతే సంక్షేమ పథకాలు ఎలా ఆగిపోతాయి, ఎందుకు ఆగిపోతాయి? అవి ఆగిపోవడానికి ఆస్కారం లేదు. బీఆర్ఎస్ పార్టీ బరాబర్ కొట్లాడుతుంది, బరాబర్ ప్రజల పక్షాన్ని నిలబడతాం, బరాబర్ ఎలా ఆగిపోతాయో మేము కూడా చూస్తాం.
మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యే చేసిండు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి, ఏం మంచి పనులు చేసిండంటే ఏం చెప్తారు?
ఏం మంచి పనులు చేసిండో గలీలలో పోతే ముసలోళ్ళ కానించాలి, అది బతుకమ్మ ఆడే అమ్మలక్కలు వాళ్ళు బతుకమ్మ పండుగ వస్తే మాకు మాగంటి గోపినాథ్ గారు బతుకమ్మ పండుగ ఎలా చేశాడో, ఆ ముస్లిమ్స్ రంజాన్ వస్తే ఎలా సెలబ్రేట్ చేశాడో వాళ్ళే చెప్తున్నారు. గల్లీలలో పోతే మా అక్కలు చెల్లెలు అమ్మలు అందరూ వాళ్ళే చెప్తున్నారు, నా ఏం అభివృద్ధి చేసిండు, ఏం అభివృద్ధి చేసిండు. అందుకే ఈ రాజు గెలిపిస్తాం. గోపినాథ్ లేని లోటును సునీతమ్మ ద్వారా భర్తీ చేసుకోవడానికి రెడీగా ఉన్నారన్న వాళ్ళు మళ్ళా గెలిపించి.
అయితే సీఎం రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిండు అని చెప్పేసి కూడా కొన్ని సందర్భాలు చెప్తున్నటువంటి పరిస్థితి.
కేసీఆర్ అప్పుల కుప్ప చేసిండంటే ఎన్నో అభివృద్ధి పనులు చేసిండు, ఆయన ఇంట్లోకి వేసుకోలేదు. కానీ అప్పుల కుప్ప అంటే ఒక రాష్ట్రాన్ని నడిపించాలి అంటే చాలా అవకతవకలు అన్నీ ఉంటాయి. ఒక రాష్ట్రం నడవాలంటే ఒక్కో దగ్గర అప్పులు చేయాల్సి వస్తుంది, అన్నీ చేయాల్సి వస్తుంది. కాళేశ్వరం లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టు కట్టిండు. ఆ ముసలోళ్ళకు ఏది పింఛన్లు, ఆసరా పింఛన్లు అయితే ఏంటి, మన డబల్ బెడ్రూమ్లు అయితే ఏంటి, ఇవన్నిటికీ కొంచెం కొంచెం ఒక్కొక్కసారి అప్పు చేయాల్సి వస్తుంది. దాని ద్వారా చేసింది. కానీ వీళ్ళు మొత్తం ఏం చేయలేదు, కేసీఆర్ ఏం చేయలేదు, అప్పు ఒకటే చూపిస్తారు కానీ మన అభివృద్ధి ఎందుకు చూపిస్తలేరు?
మిషన్ భగీరథ
కేసీఆర్ అప్పు ఒకటే చూపిస్తారు. మిషన్ భగీరథ ద్వారా ఒక్కొక్క ఇంటికి నల్ల నీరు ఎలా అందించిండో అందరికీ తెలుసు అన్న.
సెక్రటరీ
ఒక 10 ఏళ్ల కింద మనం ఎలా ఉన్నాం, ఈ రోజు ఇంటికే నల్లా నీళ్ళు వస్తున్నాయి. మళ్ళీ కేసీఆర్ దిగిపోయిందో లేదో మళ్ళా ఇంటి నల్ల పన్ను కాడికి వచ్చారు.
జూబ్లీహిల్స్లో ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ఈ ఓట్లన్నీ ఎడుబడే అవకాశం ఉంది,
ముస్లిం సోదరులు సోదరిమణులు కూడా డిసైడ్ అయి ఉన్నారు బీఆర్ఎస్కు పట్టం కట్టాలని. ఎందుకు పట్టం కట్టాలనుకున్నారంటే కేసీఆర్ సార్ వచ్చినాక ముస్లింలకు చాలా చాలా జరిగింది. ఏంటి అంటే షాదీ ముబారక్ కావచ్చు, నెక్స్ట్ వాళ్ళకు ఏది రంజాన్ తోఫా కావచ్చు, ముస్లింలను కూడా కేసీఆర్ చాలా బ్రహ్మాండంగా చూసుకున్నారు.
మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు.
వస్తుంది అన్న, మంచి మెజారిటీ వస్తుంది, మంచి మెజారిటీతో గెలవబోతున్నాం.
అయితే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారా?
మాగంటి గోపినాథ్, సునీతమ్మ గారు పక్క గెలుస్తారు.
కాంగ్రెస్ వాళ్ళు మేమే గెలుస్తామంటారుగా,
వాళ్ళు ఏం గెలవరన్న, వాళ్ళకి చాలా ఆశలు ఎక్కువ ఉన్నాయి. కానీ జూబ్లీహిల్స్ నిర్ణయిస్తుంది అనమాట ఫైనల్గా ఎవరు గెలుస్తారు ఎవరైందని.
6 గ్యారంటీలు ఇస్తున్నాము, అందరూ అమలక్కలు దీవిస్తారు మమ్మల్ని అంటారు.
ఏమి ఇచ్చిరా వాళ్ళ ముఖం ఇచ్చి ఆరుగాని ఏది ఇచ్చిర్రు? రేపు రైతు బంధు ఇచ్చిర్రా, పింఛన్ ఇయ్యలే, ఏది ఇయ్యలే, వాళ్ళు ఒక్కటి కూడా కరెక్ట్ ఏది చేయలే, అన్నీ తప్పే. కాంగ్రెస్ అంటేనే బోకర్, బోకర్ అంటే కాంగ్రెస్.
ఎందుకు అట్లా అంటున్నావు? ఫ్రీ బస్ ఇచ్చారు, మంచిగా సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నా అంటారు.
ఫ్రీ బస్ అన్న, మొన్న ఫ్రీ బస్ ఇచ్చిర్రు. ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల మొన్న యాక్సిడెంట్ అయింది. అంతమంది ఎక్కడ ఎందుకు ఎక్కిరానా? ఫ్రీ బస్ ఉంది కాబట్టి అంతమంది ఎక్కిరు, లేకపోతే యాక్సిడెంట్ అవ్వదా? దీనికి కూడా కారణం కాంగ్రెసే. ఆ రోడ్డు మంచి వేయకపోవడం వల్ల కూడా పెద్ద అన్ని ఇట్లా కమిషన్లు, అన్ని ఏజెంట్లు వాళ్ళే ప్రతి ఒక్కళ్ళు.
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
కేసీఆర్ అని ఆబ్వియస్లీ అందరికీ తెలుసు, ప్రజలందరూ తెలుసు అందరికీ. ప్రతి ఒక్క
ఏం చేసిండు ఆయన 10 సంవత్సరాలు తెలంగాణను పరిపాలించిండుగా?
ఏం చేసింది అన్న, ఏం చేయలే అని చెప్పనాలి మనం. వాటర్ ఇచ్చిండు, మెయిన్ వాటర్. తెలంగాణ మొత్తం వాటర్ లేకుండే వాటర్ ఇచ్చిండు కేసీఆర్. మన రేవంత్ రెడ్డి అన్నాడు ఆయన చనిపోయినప్పుడు నీళ్ళు స్నానం చేయలే అని చెప్పి, ఆయన ఇప్పుడైతే నీళ్ళు వస్తున్నాయి అన్న, అదొకటే main. Water is main first. ఒడ్లు కూడా కొంటనే కొంటలేడు ఇప్పుడు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు తెలంగాణలో మొత్తం.
అంటే వాళ్ళు 500 సన్న ఓట్లకి 500 బోనస్ ఇస్తున్నా అంటారుగా.
ఏమి ఇస్తున్నా సన్న ఓడ్లు? మన రైతు అందరికి తెలుసు, సన్న ఓడ్లు అందరు ఏడేస్తారన్న వేయరు, ఆయన వేయరని తెలుసు, అందుకే సన్న బియ్యం పథకం పెట్టిండు, ఇవన్నీ తెలుసు. కాంగ్రెస్ అంటేనే బోకరు, బోకరు కాబట్టి ఇవన్నీ పథకాలు అన్నీ పెడుతురు.
సీఎం రేవంత్ రెడ్డి ఏమంటుండే, కాంగ్రెస్ కనుక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓడిపోతే సంక్షేమ పథకాలు ఆపేస్తాను అంటుండు.
కానీ జూబ్లీహిల్స్ ఒకటే తెలంగాణ కాదు, తెలంగాణ అంటే తెలంగాణ డిస్టిక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒక జూబ్లీహిల్స్నే ఇవి ఆపేస్తే మరి జూబ్లీహిల్స్ ఒకటి ఆపేస్తారు, అన్న ఆపేయాలి కదా. సో అదంతా కాని ముచ్చట, ఏదో ప్రజల్ని భయపెట్టనీకి ఇవన్నీ అంతే.
అంటే ప్రజలు భయపడతారా ఆ మాటలకి?
భయపడరు, తీర్పు చూస్తారు మీరే, ముందు ముందు అయిపోతుంది.
ఏమని వస్తుంది అనుకుంటాం తీర్పు?
100% మన బీఆర్ఎస్ గెలుస్తుంది ఇక్కడ
అయితే ఒక మాట ఏంటంటే ఇక్కడ ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ ఓట్లు చాలా ఉన్నాయి, ఈ ఓట్లన్నీ ఎటుపడే అవకాశం ఉంది.
అన్న, పక్కా బీఆర్ఎస్కే పడతాయి అన్న. వాళ్ళకు కూడా తెలుసు, ముస్లిమ్స్కి తెలుసు, మైనారిటీస్కి అందరు తెలుసు. వాళ్ళకు కూడా చాలా స్కీమ్స్ ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, షాదీ ముబారక్ కానీ ఇవన్నీ. దానివల్ల పక్కా ప్రజలు డిసైడ్ చేస్తారన్న, పక్కా బీఆర్ఎస్
అయితే ఇక్కడ ముస్లిం మైనారిటీ సోదరుడు అజారుద్దీన్కి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చిండు కదా, ఏమైనా ముస్లింలు ఓటు అటు ఇటు అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
అన్న. క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చిండు, అది జస్ట్ తాత్కాలిక మాత్రమే, ఇది అయిపోగానే మళ్ళీ తీసేస్తారు 100%. అది ఆయనకు కూడా తెలుసు. ప్రచార రథం మొన్న ఎక్కిండు, ఎక్కినప్పుడు ఆయననే జర మాట్లాడకుండా వెనక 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 కాళ్ళు వాళ్ళని నెట్టుకుంటున్నాడు అంతా, చిల్లర రాయకేముంది ఈడ.
ఏమంటావు మరి ఇంతకు చివరికి?
చివరికి ఏం లేదన్న, పక్కా కారు విజయం, సునీతక్క పక్క గెలుస్తుంది.
ఇంకో విషయం ఏంటంటే కొన్ని సందర్భాలలో సీఎం రేవంత్ రెడ్డి మాకు అప్పు పుట్టట్లేదు, మమ్మల్ని ఎవరు నమ్మట్లేరు కూడా అని కూడా అంటుండు.
అప్పు పుట్టలే అంటే ఆయన వచ్చిండు, ఆయన వచ్చి మొన్న ఏమన్నాడు, లంక బిందెలు ఉన్నాయని చెప్పి వచ్చినా అనుకుంటున్నాడు. ఇలా లంక బిందెలు ఏం లేవు ఆయనకు తెలుసు. అప్పు పుడతలే అని అప్పు ఆయన ఎక్కడి నుంచైనా తీసుకురావాలి. తెలంగాణ నడిపియాలంటే అప్పు కాకపోతే ఆయన ఉన్న ఆస్తి ఆయన అమ్ముకుని చేయాలి. ఏమున్నా వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళు వాళ్ళు సంపాదించుకున్నాడు, వాళ్ళ పెళ్ళిళ్ళు చేస్తున్నారు, అవి ఇవి అవి అన్న వాళ్ళే ఉన్నాయి అన్న మొత్తం. ఏముందన్న, ఒక ఈడ ప్రచారం చేయనీకి రేవంత్ రెడ్డి ఇన్నిసార్లు వస్తారు అన్న ఇక్కడికి, ఇండియాలో ఏడా లేదు. ఫస్ట్ టైం రేవంత్ రెడ్డి వస్తుండు, 100% బీఆర్ఎస్ గెలుస్తున్నాం మేము, ఘన విజయం ఉంటుంది.
అదే ఒక ప్రతిపక్ష పార్టీలో ఒక ఎమ్మెల్యే మరణిస్తే ఆ తరపున వాళ్ళ సతీమణికి ఇస్తే టికెట్, ఆమెను ఓడించడానికి ఇంత మంత్రివర్గము 14 మంది, ఒక సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రచారం చేయడాన్ని ఎలా చూస్తారు ప్రజలు?
ప్రజలు ఏముందన్న, ఇప్పుడు ఒక లేడీపై ఇంతగానం పెడుతున్నారు అంటే ఆమె దగ్గర ఎంత దమ్ము ఉందని అందరికీ తెలుసు. బీఆర్ఎస్ అంటేనే చాలా గట్టి పార్టీ, ఆయన వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి ఊకే వస్తుండు, మంత్రులు వస్తున్నారు, అందరూ వచ్చి ప్రచారం చేస్తున్నారు అన్నట్లు. మెయిన్ అదే కారణం.
ఈ మధ్యకాలంలో ఉప ఎన్నిక వచ్చింది కాబట్టి దాని మీద సర్వేలు నిర్వహిస్తే బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ శాతం సర్వేలో వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ బీజేపీ పార్టీ ఏమంటుందంటే ఆ సర్వేలన్నీ కూడా మేము నమ్మము, గెలిచేది అయితే బీజేపీ అని కూడా కొంతమంది అంటారు.
బీజేపీ కదన్నా, బీజేపీ ఆ ఊసు లేదు పాసు లేదు అసలుకి. ఇక్కడ బీజేపీ కదన్నా కొత్తగా బీజేపీకి ఏముండదు. ఏమైనా ఉంటే ఇంతకో కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ఉంటుంది. అందులో పక్కా బీఆర్ఎస్ పార్టీ పక్కా విజయం అవుతుంది, ఘన విజయం.
ఇప్పుడు రానున్న సంస్థాగత ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వకుండా ఎలక్షన్స్కి పోయారనుకో, కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఏంది?
కాంగ్రెస్ ఎలక్షన్లు పెట్టకూడదు, అలా ఓడిపోతారని తెలిసి ఆ 42% రిజర్వేషన్ తీసుకొచ్చారు. వాళ్ళు నువ్వు ఎలక్షన్ పెడదాం అనుకున్నా కానీ వాళ్ళకి రావు. ఫస్ట్ ఏదో నిప్పు పెట్టి కూర్చున్నా అంతే రేవంత్ రెడ్డి మొత్తం ఎటు కాకుండా. అయితే జెడ్పీటీసీలు ఎంపీటీసీలు అందరు ఇచ్చేసిండ్రు, అది ఎటు కాకుండా మొత్తానికి నాశనం అనమాట. వాడు సీఎం ఉంటాడో మరి ఊసిపోతాడో ఆయనకే తెలిసి ఉండాలి.
ఎవరు గెలుస్తారు ఇక్కడ?
మాగంటి గోపినాథ్, సునీతమ్మ పక్కా విజయం, ఘన విజయం
14వ తారీఖు రిజల్ట్ వస్తుంది, ఆ రోజు చూస్తాం మరి.
పక్కా చూస్తారండి.